Praise the Lord everyone. Charles Grandison Finney అమెరికాలో కనెక్టికట్ రాష్ట్రంలో ఉన్న వారెన్ నగరంలో పదిహేడు వందల తొంభై రెండు ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన జన్మించెను. ఇతని తండ్రి పేరు సిల్వెస్టర్ ఫిన్నీ. చార్లెస్ ఫిన్నీకి రెండు సంవత్సరాల వయస్సు ఉన్నప్పుడు న్యూయార్క్లోని ఒనీడా అనే స్థలానికి సైనిక ఉద్యోగి అయిన ఇతని తండ్రి ఇతన్ని తీసుకొని వెళ్ళెను. ఆ ఎడారి వంటి స్థలములో సరి అయిన విద్య, సంస్కృతి, దైవభక్తి లేకుండుట వల్ల ఫిన్నీ తన ఇష్టానుసారంగా పెరిగెను. పదహారేండ్ల ప్రాయం వచ్చే వచ్చేసరికి సాధారణ విద్య ముగించి తన ఇరవైవ ఏట ఉపాధ్యాయ వృత్తిని చేపట్టెను. విద్యపై ఆసక్తి కలిగిన ఫిన్నీ లాటిన్, గ్రీకు, హెబ్రీ భాషలను నేర్చుకొనెను. తన ఇరవై ఆరవ ఏట లా చదువుకొనుటకు కాలేజీలో చేరెను. ఇతడు లా చదివే దినాలలో నేటి న్యాయశాస్త్రానికి ఆధారమైన బైబిల్లోని పది ఆజ్ఞలను గురించి చదివెను. న్యాయశాస్త్ర గ్రంథాలలో బైబిల్ భాగాలను గురించిన ప్రసక్తి వచ్చినప్పుడల్లా వాటిని పరిశీలనగా చూడాలని ఆశ కలిగి ఒక బైబిల్ను కొనుక్కొనెను. బైబిల్ చదివే కొలది ఆసక్తి, ఆధ్యాత్మికమైన ఆకలి ప్రారంభమై శ్రద్ధగా చదివి ధ్యానించుట మొదలుపెట్టెను. అర్థం కాని సంఘటనలను అక్కడ సంఘకాపరి గెల్ గారితో సంప్రదించుచూ ఉండెను. చనిపోయిన తరువాత జీవితమున్నది అన్న విషయము తెలిసినప్పుడు, అయ్యో, నేను నా జీవితము కొరకు సిద్ధపడలేదే అని ఏడ్చేవాడు. నేను చనిపోతే నరకమునకు పోవుదును అని గుర్తించెను. పశ్చాత్తాపము అంటే ఏమిటి, విశ్వాసము అంటే ఏమిటి అనే ప్రశ్నలకు జవాబులు కనుగొనుటకు మరింత ఎక్కువగా బైబిల్ చదువుట ప్రారంభించెను. ఆచారభక్తి, స్వనీతి పరలోకమునకు మార్గము కావని గ్రహించెను. క్రొత్త నిబంధన చదువుచుండగా ఏసే మార్గమని గుర్తించెను. పద్దెనిమిది వందల ఇరవై ఒకటవ సంవత్సరము అక్టోబరు నెలలో ఒక ఆదివారము ఆత్మరక్షణ పొందాలని నిశ్చయించుకొనెను. సోమ మంగళవారములు కూడా ప్రార్థన, బైబిల్ పఠనంలో ఎక్కువ సమయం గడపగా తన ప్రధాన పాపము గర్వము అని ప్రభువు బయలుపరచెను. తాను ప్రార్థన చేయునప్పుడు, బైబిల్ చదువునప్పుడు ఎవరైనా చూస్తారేమో, ఏమైనా అనుకుంటారేమోనని రహస్యంగా ప్రార్థిస్తూ బైబిల్ చదువుచున్నప్పుడు ఎవరైనా వస్తే న్యాయశాస్త్ర పుస్తకములను బైబిల్ పైకి లాగి ఆయన ఆ న్యాయశాస్త్ర బైబిల్ చదువుతున్నట్లుగా చూసేవాడు. తన స్థితిని గుర్తిస్తూ ప్రార్థిస్తున్న ఫిన్నీకి కన్నుల ముందు శిలువ దర్శనమును పరిశుద్ధాత్ముడు ప్రత్యక్షపరచెను. మారు మాట్లాడలేక మోకాళ్లపై పడ్డ ఫిన్నీ గట్టిగా కేకలు వేసి ఏడ్చుచు తన గర్వమును పాపములను ఒప్పుకొని ప్రార్థించెను. లోకంలో మనుషులంతా వచ్చి చూసినా, నరకంలోని పిశాచాలన్నీ నన్ను చుట్టుముట్టినా నేను ఈ స్థలములో నుండి లేవను, మోకాళ్లపై నుండి ప్రార్థించుట మానను అని కేకలు వేసెను.
తన పాపస్థితికి లోతుగా పశ్చాత్తాపపడి ఒప్పుకొని ప్రార్థించెను. నూతన హృదయమును పొందెను. ఆ రోజు పది పది పద్దెనిమిది వందల ఇరవై ఒకటి అతను లేచి గదిలోనికి వెళ్ళగా గది అంతయు వెలుగుమయమై ఉండెను. ప్రభువును ముఖాముఖిగా చూసెను. ఫిన్నీ హృదయము బ్రద్దలై పసిపిల్లవాడి వలె ఏడుస్తూ ప్రార్థించి తన జీవితమును పూర్తిగా ప్రభువుకు అప్పగించుకొనెను. గొప్ప శాంతి అతని హృదయంలోనికి వచ్చెను. ఆ దినమంతయు చెప్పశక్యము గాని సంతోషముతో అతని హృదయము నిండియుండెను. ఏ పని చేయబుద్ధి కాలేదు. ఆహారము మీద ధ్యాస లేకపోయెను. ప్రభువును స్తుతిస్తూ పాడుతూ సంతోష హృదయంతో ఆనంద బాష్పాలను కార్చుచుండెను. పరిశుద్ధాత్మ శక్తి అతనిని ఆవరించి నూతనమైన జీవితమును అనుగ్రహించెను. ఆ తరువాత ఆత్మల కొరకు హృదయము భారముతో నిండియుండెను కనుక ఎక్కువగా ప్రార్థించుచుండెను. ఫిన్నీ ఆత్మల రక్షణ కొరకు, సువార్త ప్రకటన కొరకు ఎంత ఆసక్తి కలిగి ఉండేవాడంటే, ఆయన పెండ్లి అయిన ఐదవ రోజున బజారు చేసుకొని రమ్మని భార్య సంచిని చేతికిస్తే సంచిలో బైబిల్ పెట్టుకొని పోయి మూడు నెలల వరకు సువార్త చెప్పుచు ఆ తరువాత తనకు పెండ్లైన సంగతి గుర్తుకొచ్చి తిరిగి ఇంటికొచ్చాడట. ఫిన్నీ దేవుని ఉజ్జీవ పనిముట్టుగా వాడబడుచుండెను. ఫిన్నీ మాట్లాడిన ప్రతి వ్యక్తి పాపపు ఒప్పుకోలులోనికి వచ్చుచుండెను. దేవుని వాక్యము అందించినప్పుడు పరిశుద్ధాత్మ దిగి అనేక ఆత్మలను దర్శించుచుండెను. గొప్ప ఉజ్జీవ అగ్ని రగులుకొని అన్యులు మారుమనసు పొందుచుండిరి. ఫిన్నీ బోధిస్తూ ఉంటే వినేవారి హృదయంలోనికి దేవుని వాక్యము వాడి అయిన బాణాలుగా దూసుకొని పోయి ఆ యొక్క వ్యక్తిని మారుస్తూ ఉండేవి. అతడు ధైర్యముగా సూటిగా మాట్లాడేవాడు. ఈయన ప్రసంగము వినేవారితో వ్యక్తిగతంగా మాట్లాడుచున్నట్లు సంతోషించేటట్లు ఉండేవి. చివరిగా ఒక తీర్మానానికి నడిపించేవిగా ఉండేవి. ఫిన్నీ గొప్ప ప్రార్థనాపరుడు, పరిశుద్ధాత్మతో నింపబడినవాడు. పరిశుద్ధాత్మ శక్తితో కూడిన అతని బోధ వినే వారి హృదయాలపై గాఢమైన ముద్ర వేసి పనిచేసేది. అతడు ఒక మాట మాట్లాడినా, వాక్యం ఎత్తి చూపినా, సంజ్ఞ చేసినా పరిశుద్ధాత్మ శక్తి అధికముగా కుమ్మరించబడేది. ఈ ఆ స్థలములో పశ్చాత్తాపంతో కూడిన మాటలు వినవచ్చేవి, కన్నీళ్లు కానవచ్చేవి. ఈయన సభలలో రక్షించబడిన వారిలో నూటికి నలభై ఐదు మంది చివరి వరకు దేవునికి నమ్మకముగా ఉండిరి. ఈయన ఉజ్జీవ కూటముల ద్వారా ఐదు లక్షల మంది మారుమనసు పొంది రక్షించబడిరని అంచనా. ఫిన్నీ ఇంగ్లాండులో దేవుని పనిముట్టుగా బహుగా వాడబడ్డాడు. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో తన జీవిత చరిత్ర వ్రాసి ముగించాడు. తన వృద్ధాప్యంలో వేదాంత కళాశాలలో విద్యార్థులకు బైబిల్ను బోధించుచు గొప్ప సేవ చేసెను. తన ఎనభై మూడవ ఏట అనగా పద్దెనిమిది వందల డెబ్బై ఐదు ఆగస్టు పదహారవ తేదీన ఫిన్నీ ఈ లోకయాత్రను ముగించి తాను ప్రేమించిన పరలోకం చేరుకున్నాడు.